deputycmpawankalyan నేడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం 10 గంటలకు అనంతగిరి మండలం బల్లగరువు ప్రాంతానికి పవన్ కళ్యాణ్ చేరుకోనున్నారు. పినకోట పంచాయతీలో పలు అభివృద్ధి పనులకు పవన్ శంకుస్థాపనలు చేయనున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గిరి సిద్ధంగా ఉన్నారు. గిరి, చెప్పండి, మొత్తంగా ఈరోజు పవన్ పర్యటన నేపథ్యంలో అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే ఆయన షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతోంది?
ఈ రోజైతే అక్కడ ఏర్పాట్లు అయితే కూడాను సామాన్య ఏర్పాట్లే ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ అయితే పెద్దగా కూడాను ఆయన ఏర్పాట్ల కోసం చూడట్లేదు. పూర్తిగా కూడాను ప్రజలు మమేకమై అసలు గిరిజన ప్రాంతాలకి రోడ్లు వేయటం కోసమే ఈ యొక్క ప్రోగ్రామ్ అని కూడాను పెట్టుకున్నట్టు కూడాను ప్రజలైతే ఇప్పటికే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే చాలా సుదీర్ఘమైన దూరమైన ప్రాంతము అది, 150 కిలోమీటర్ల అడవి ప్రాంతానికి కూడా ఈ రోజు ఆయన వెళ్ళనున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పూర్తిగా కూడా ఆ ప్రాంతం అంతా కూడాను దట్టమైన అడవులతో ఉంటుందని కూడాను మనకు తెలుస్తుంది అక్కడ చెప్పే పరిస్థితి బట్టి కూడాను. అయితే ఈ రోజు ఉదయం 10:30 అక్కడికి చేరుకొని ఆ బల్లగురువులో ఏర్పాట్లన్నీ కూడాను ప్రాంతానికి వెళ్తూ అక్కడ ఉన్న వారందరూ కలిసి అక్కడ రోడ్లు ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎందుకు ఎన్నాళ్ళు కూడా లేవు. సుమారు 70 సంవత్సరాలుగా కూడాను మేము అంతా మొరపెట్టుకున్నాం, ఇంతవరకు కూడా రోడ్లు లేని పరిస్థితి. ఈ రోజు పవన్ కళ్యాణ్ రావడంతో ఈ ఉప ముఖ్యమంత్రి హోదాలో మాకైతే ఈ యొక్క మార్గాన్ని ఈ రోజు ఆయన ఇస్తున్నారని కూడా అక్కడ ఉన్న గిరిజనులంతా కూడా ఆనందపడుతున్నారు. అయితే చూడాలి, ఇవాళ భారీ వర్షం అయితే కూడా ఇంకా ఆగలేదని కూడా మనకు తెలుస్తుంది. అయితే వర్షం పడుతున్నప్పుడు కూడా ఆయన అయితే ఎక్కడ పర్యటనలు అయితే మాత్రం రద్దు చేసుకోకుండా కూడాను పూర్తిగా పర్యటనలు అయితే అన్ని పర్యటనలు కూడా చేస్తున్నారు. అయితే ఈ అనంతగిరి మండలం బల్లగురువులు ఈ రోజు అయితే పూర్తిగా కూడాను 10:30 నిమిషంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఏర్పాట్లు అన్ని చూసుకుని అక్కడ ఏ ఏ అయితే ఉన్నాయో ఆ ప్రోగ్రామ్ కూడా పూర్తి చేసుకుంటారని కూడా మనకు తెలుస్తుంది.
Right, thank you Giri.